MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ దశాబ్దాల పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్లోని నూట పంతొమ్మిదవ డివిజన్ ఓల్డ్ బోయినపల్లిలోని బీఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద M R P S division incharge Manda Madhukar Madiga అధ్యక్షుడు బ్యాగరి నరసింహ ఆధ్వర్యంలో పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. ముప్పై సంవత్సరాల MRPS సుదీర్ఘ పోరాట ఫలితం ఈ రోజు దక్కిందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ ఇటుక కిషన్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
డివిజన్లో చాలా సంబరాలు పెద్ద ఎత్తున జరుపుకున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా అన్న పరశురామ అన్న గారు కంటోన్మెంట్ నుండి, అలాగే కంటోన్మెంట్ నుంచి ఇటుక శ్రీకృష్ణ మాదిగ అన్న గారు, అజిత్ అన్న గారు అందరూ వచ్చి ఇలా సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జోహార్ మాదిగా మన వీరులకు, జోహార్ మాదిగా మన వీరులకు. మరి ఈరోజు పొద్దున్నే చూడగానే మాకు వర్గీకరణ గురించి న్యూస్ చూడగానే అనుకూలంగా వచ్చింది. దానికి మందకృష్ణ మాదిగ అన్న గారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటంకాలు ఎంతో భరిస్తూ అన్న ఈరోజు MRPS కార్యకర్తలను, నాయకులను అందరినీ ఒకే తాటిపై నడిపిస్తూ ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ వర్గీకరణ వచ్చిందంటే కేవలం అన్నగారి దయ, అన్నగారి కృప. కొన్ని రాబోయే తరాలకు భవిష్యత్తు ఇచ్చిన నాయకుడు మందకృష్ణ మాదిగ అన్నగారు. అందుకు ఈరోజు మేము బోయినపల్లి డివిజన్లో చాలా సంబరాలు.